నమస్తే, నేను Gayatri. Welcome to edu9 career guidance, Josh Innovations Private Limited, edu9 overseas consultancy. ఇది చాలా ఇంట్రెస్టింగ్ వీడియో. అలా అనేకంటే చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తున్న video. EAMCET or EAPCET engineering and agriculture pharmacy విభాగం ఫలితాలు రేపు తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా రిలీజ్ కాబోతున్నాయి. ఎందుకంటే ఆయన విద్యాశాఖ మంత్రి కాబట్టి ఆయన రేపు ఉదయం 11 గంటలకు ఆయన నివాసంలో ఎంసెట్ ఫలితాలు విడుదల చేస్తారని మనకి అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి న్యూస్ ఇన్ డెప్త్ గా చూద్దాం. రేపు ఎంసెట్ రిజల్ట్స్ ఎలా చూసుకోవాలి? మీరు రెండు విధాలుగా చెక్ చేసుకోవచ్చు. ఒకటి, కౌన్సిలింగ్ నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు. చాలా మంది ఏమనుకుంటున్నారంటే డిలే కాబోతుంది ఏమనుకుంటున్నారు. డిలే అయ్యే అవకాశమే లేదండి. రిజల్ట్స్ చూడండి ఎంత ఫాస్ట్గా రిలీజ్ చేశారు. ఎగ్జామ్ 2, 3, 4 తేదీలో జరిగితే రిజల్ట్స్ అనేవి మనకు 11వ తేదీన వస్తున్నాయంటే ఎంత స్పీడ్గా ఉంది గవర్నమెంట్ ఆలోచించండి. నోటిఫికేషన్ కూడా రేపే వచ్చే అవకాశం ఉంది. సో నోటిఫికేషన్ రిలీజ్ అయిన వెంటనే మీరు చేయాల్సిన పని ఏంటంటే మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ మీరు రెడీ చేసుకోవాలి. 16 డాక్యుమెంట్స్ కావాలి. ఆ డాక్యుమెంట్ లిస్ట్ కూడా చెప్తాను. బిఫోర్ that అసలు మనకి ఏ మార్క్స్ వస్తే ఎంత ర్యాంకు రావచ్చు చిన్న ప్రెడిక్షన్ చేద్దాం. లేదంటే 2025లో మీరు ఇప్పటికే ఎగ్జామ్ రాశారు కాబట్టి ఇప్పటికే క్యాలిక్యులేషన్స్ కూడా చేసుకుని ఉంటారు కాబట్టి మ్యాథ్స్లో ఎంత రావచ్చు, ఫిజిక్స్లో ఎంత రావచ్చు, కెమిస్ట్రీలో ఎంత రావచ్చు అని ఒక చిన్న లెక్క మీ దగ్గర ఉంటే కనుక మీరు ఎస్టిమేట్ చేసుకోవచ్చు. సో దాని ప్రకారం ఎన్ని మార్క్స్కి ఎంత ర్యాంకు రావచ్చో నేను చెప్తాను. మీకు తెలుసా, ఎంసెట్లో ఒక్క మార్క్కి ఇంచుమించు 30,000 ర్యాంక్ పెరిగిపోయే అవకాశం ఉంది. సో సపోజ్ మీకు ఒక 40 నుంచి 41 మార్క్స్ అయితే వచ్చాయనుకోండి, మీకు ఎంత ర్యాంక్ రావచ్చు అనుకుంటున్నారు? Any guess? 1,50,000 నుంచి 1,64,000 మధ్య ర్యాంక్ వస్తుంది. ఒక్క మార్క్ కిందకి వెళ్తే అంటే 42 లేదంటే 41 వస్తే 1,39,000 నుంచి 1,52,000, ఒక్క మార్క్తో 20,000 ర్యాంక్ అనేది పెరిగిపోయింది. సో చాలామంది ఇక్కడ ఏం కన్ఫ్యూజ్ అవుతున్నారంటే పేపర్ టఫ్నెస్ బట్టి మార్క్స్ యాడ్ అవుతాయి, కొందరికి మార్క్స్ తగ్గుతాయి అంటున్నారు. అది వాస్తవమే. మీకు పేపర్ 6 రకాలుగా రాశారు. అంటే షిఫ్ట్ 1 to 6 మీరు ఏ షిఫ్ట్లో రాస్తే ఆ షిఫ్ట్ పేపర్ ఎలా ఉంది క్యాలిక్యులేట్ చేస్తారు, దానికి తగ్గట్టు. ఎందుకంటే ఎంసెట్ మాత్రమే ప్రాతిపదిక కాదు కాబట్టి ఇంటర్లో కూడా చాలామంది కష్టపడి చదువుతారు. ఇంటర్ అనగానే 10thలా కాదు, లేదంటే బీటెక్లా కాదు, చాలా కష్టపడి చదువుతారు. వచ్చిన మార్క్స్ అన్ని original marks. So inter marks calculate చేసేవారు గతంలో మీ అందరికీ తెలుసు, 25 మార్క్స్ ఇంటర్ మార్క్స్ క్యాలిక్యులేట్ అయ్యేవి, 75 ఎంసెట్. కానీ తెలంగాణలో మాత్రం అది లేదు. ఆంధ్రాలో మాత్రం ఇప్పటికీ కంటిన్యూ చేస్తున్నారు. సో తెలంగాణలో ఏం చేస్తున్నారంటే నార్మలైజేషన్ చేస్తున్నారు. అంటే పేపర్ వచ్చిన టఫ్నెస్ బట్టి మార్క్స్ యాడ్ చేయడం లేదంటే మార్క్స్ని తగ్గించడం చేస్తున్నారు. అది డిపెండ్స్ అపాన్ మీ పేపర్ టఫ్నెస్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. సో దాని గురించి ఏం ఆలోచించకండి, ఎందుకంటే రేపే మీకు ర్యాంక్ రాబోతుంది కాబట్టి. అసలు మొత్తం ఎంతమంది రాశారనుకుంటున్నారు? అసలు ఎంసెట్ అంటే ఎవరికైనా అబ్రివేషన్ గుర్తుందా? Engineering, agriculture and medical common entrance test. కాబట్టి దీంట్లో ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉంటారు, అగ్రికల్చర్ స్టూడెంట్స్ ఉంటారు, మెడికల్ స్టూడెంట్స్ ఉంటారు. సో మొత్తం సుమారు ఇంజనీరింగ్కి వచ్చేసి 1,19,000 వరకు రాశారు. అగ్రికల్చర్లో మాత్రం 81,000 స్టూడెంట్స్ మాత్రం రాశారు. అంటే మొత్తం ఒక అప్రాక్సిమేట్లీ 3 lakhs students అయితే ఎగ్జామ్కి అపియర్ అయ్యారు. ఇంతలో అసలు ఎన్ని సీట్స్ ఉన్నాయనుకుంటున్నారు? 1,20,000 సీట్స్ మాత్రమే ఉన్నాయి. అంటే సుమారు half of the students will be detained tomorrow. అంటే మొత్తం మేబీ మేనేజ్మెంట్ కోటా కూడా ఉంది కాబట్టి అంతేమీ ఇబ్బంది లేదు. కొంతమంది డిగ్రీస్ చేస్తారు, కొంతమంది ఎగ్జామ్ సరదాగా రాస్తూ ఉంటారు, కొంతమంది సివిల్స్ చేసే వాళ్ళు కూడా ఇప్పుడే డిగ్రీలో ఆర్ట్స్ స్టూడెంట్స్ కూడా తీసుకుంటుంటారు కాబట్టి వాళ్ళు ఊరికే టెస్ట్ చేసుకుందామని లేదంటే ఫోర్స్ తోట రాస్తారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. సో 1,20,000 సీట్స్ మాత్రమే ఉన్నాయి తెలంగాణలో. 1,20,000 స్టూడెంట్స్ మాత్రమే అఫీషియల్గా అఫీషియల్ కోటా ద్వారా ఫిల్ చేయబోతున్నారు. మిగిలిన వాళ్ళంతా మేనేజ్మెంట్ కోటా. సో వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే మా కెరియర్ గైడెన్స్ మీరు సంప్రదించండి. అసలు ర్యాంక్ వచ్చినా రాకపోయినా చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ర్యాంక్ వచ్చిన వాళ్ళు కౌన్సిలింగ్కి ఎలాగా అప్లై చేసుకోవాలి, కౌన్సిలింగ్లో ఏ డాక్యుమెంట్స్ కావాలంటూ చాలా భయపడుతూ ఉంటారు. అలాంటి భయం ఏం అవసరం లేదు, కన్ఫ్యూజన్ ఏం అవసరం లేదు. We are with you. మీకు ఎలాంటి గైడెన్స్ కావాలన్నా మేము ప్రొవైడ్ చేస్తాం. జస్ట్ ఒక కాల్ అవే అంతే. ఇంజనీరింగ్ అనగానే లక్షల్లో డొనేషన్స్ కట్టాలి, లక్షల్లో వేలల్లో ఫీజులు ఉంటాయి అనుకుంటున్నారు. వాస్తవం మీరు ఎంచుకున్న కాలేజ్ బట్టి ఫీజు అనేది డిపెండ్ అయి ఉంటుంది. అసలు ఫ్రీ సీట్ ఎవరికి రాదా? ఫ్రీ సీట్ చాలా మందికి వస్తుంది. 10,000 లోపు ర్యాంక్ వచ్చే 10,000 స్టూడెంట్స్కి ఫ్రీ సీట్ వస్తుంది. ఇంకా క్యాస్ట్, మనం పుట్టిన క్యాస్ట్ కూడా ఎడ్యుకేషన్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది కాబట్టి ఎంసెట్లో ఇంకా ఎక్కువ రోల్. మీకు కావాల్సిన కాలేజ్లో రావాలన్నా లేదంటే ఫీజు రియంబర్స్మెంట్ కావాలన్నా కూడా మీ క్యాస్ట్ అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఇంకా ఈడబ్ల్యూఎస్ కోటాలో కూడా రియంబర్స్మెంట్ వస్తుందా అంటే వస్తుంది. ఎవరికి? 2 లక్షల యాన్యువల్ ఇన్కమ్ కంటే తక్కువ ఉన్న వాళ్ళకి రియంబర్స్మెంట్ వస్తుంది. సో మనం 16 డాక్యుమెంట్స్ అన్నాం కదా, ఆ 16 డాక్యుమెంట్స్లో important one income proof. So income proof కూడా 2 లక్షల లోపు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి రియంబర్స్మెంట్ వస్తుంది. ఇంకా 10,000 లోపు ఎవరికైతే ర్యాంక్ వస్తుందో వాళ్ళకి ఫ్రీ సీట్ వస్తుంది. చాలామందికి ఇంకా వస్తున్న డౌట్స్ ఏంటంటే మేము బెటర్మెంట్స్ రాస్తూ ఉంటాము, లేదంటే ఫెయిల్ అవుతూ ఉంటాము, మళ్ళీ సప్లిమెంటరీ రాస్తూ ఉంటాము, మా మార్క్స్ కూడా డిఫర్ అవుతూ ఉంటాయి కాబట్టి మా ర్యాంక్ కూడా మారుతూ ఉంటుందా? ఒకప్పుడు మారేది, కానీ ఇప్పుడు అలాంటి అవకాశమే లేదు. గతంలో డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఆ ఇన్స్టిట్యూట్ నుంచి మార్క్స్ రావడం లేట్ అయ్యేది కాబట్టి ఇంటర్ మార్క్స్ ఈ పాటికే ఎంసెట్ రిజల్ట్ వచ్చేసేది కాబట్టి సో మా ర్యాంక్ మళ్ళీ డిఫర్ అయ్యేది. సో ఇప్పుడు అలాంటి అవకాశమే లేదు. ఇప్పుడు ఏదైతే మీకు ర్యాంక్ వస్తుందో అదే ఫైనల్. మళ్ళీ లీగల్ ఇష్యూలు వస్తే అది డిఫరెంట్ కేసు. అలాంటి ఏమైనా సిచ్యువేషన్ అరైజ్ అయితే కనుక నేను మళ్ళీ అప్డేట్ చేస్తాను. ఇంకా నోటిఫికేషన్ విషయానికి వస్తే 3 ఫేజెస్లో జరుగుతుంది. ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3. ఎప్పుడు రావచ్చు? రేపే రావచ్చు అని ఇప్పటికే చెప్పాను. రేపు వస్తే ఎప్పుడు కంప్లీట్ అవ్వచ్చు? గతంలో చూస్తే మే 18న మనకి రిజల్ట్స్ వచ్చాయి. జూలై సెకండ్ థర్డ్ వీక్ వరకు అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఒక వీక్ ముందే వస్తున్నాయి కాబట్టి రిజల్ట్స్ మనకి ఒక వీక్ ముందే మొత్తం ప్రాసెస్ కౌన్సిలింగ్ అంతా ఫినిష్ అయిపోతుంది. సో డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకుని సంసిద్ధంగా ఉండండి. డాక్యుమెంట్స్ ఏం కావాలి? First of all hall ticket కావాలి, ర్యాంక్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవాలి, అది కూడా అఫీషియల్ వెబ్సైట్ నుంచి మాత్రమే డౌన్లోడ్ చేసుకోండి. 10th class memo కావాలి, ఇంటర్ మార్క్స్ లిస్ట్ కావాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి, ఆధార్ కార్డ్ కావాలి. స్పెషల్ మనం ఏమన్నా కేటగిరీస్ అంటే మనం ఎన్సీసీ చేస్తూ ఉంటాం, క్యాప్ చేస్తూ ఉంటాం, అలాంటివి ఏమైనా చేస్తూ ఉంటే అవి కూడా కావాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ చాలా ముఖ్యం, కుదిరితే 2 లక్షల కంటే తక్కువ ఇన్కమ్ ప్రూఫ్ చేయించుకోండి ఫర్ రియంబర్స్మెంట్. అలాగే స్టడీ సర్టిఫికేట్స్ కావాలి, 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు స్టడీ సర్టిఫికేట్స్ కావాలి. ఇంకా ఇంటర్ సెకండ్ ఇయర్ సర్టిఫికేట్ రాదు కాబట్టి ఇప్పటి వరకు ఏదైతే ఉందో అది డౌన్లోడ్ చేసుకోండి. యాజ్ ఆఫ్ now మనకి మెమో రిలీజ్ చేస్తుంటారు కాబట్టి ఆ స్టడీ మెమో అనేది మీరు డౌన్లోడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకా ఓసీ అయితే ఓసీ, క్యాస్ట్ ఈడబ్ల్యూఎస్ అయితే ఈడబ్ల్యూఎస్, అది కూడా మీరు మీ దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ కూడా 10% రిజర్వేషన్ ఉంది కాబట్టి సో ఆ కార్డు కూడా మీకు ఇంపార్టెంట్. ఇంకా ఏం కావాలి? మొబైల్ నెంబర్ ఏదైతే వర్కింగ్లో ఉందో ఆ మొబైల్ నెంబర్ తీసుకోండి. ఇంకా మీ దగ్గర ఒరిజినల్ సర్టిఫికెట్స్ ఏమైతే ఉంటాయో వాటి జిరాక్స్లన్నీ దగ్గర పెట్టుకోండి. కౌన్సిలింగ్కి వెళ్తున్నప్పుడు చాలామంది కంగారు కంగారు అయిపోతూ ఉంటారు. ఫేజ్ 1లో, ఫేజ్ 2లో, ఫేజ్ 3లో 3 రకాలుగా జరుగుతాయి. మీరు ఇప్పటికే ఫేజ్ 1లో మనం కొన్ని కాలేజెస్ అయితే మన ప్రిఫరెన్స్ బట్టి మనం పెడుతూ ఉంటాం. మీకు ఏదైనా లేదంటే నచ్చకపోయినా ఏదైనా మార్చాలనుకున్నా మళ్ళీ ఫేజ్ 2లో మీరు మార్చుకోవచ్చు, ఎలాంటి కంగారు లేదు. మీ స్ట్రీమ్ కూడా ఫస్ట్ మీరు మెకానికల్ చేయాలనుకుంటూ తర్వాత ట్రిపుల్ ఈ చేయాలనుకున్నా ఫేజ్ 2లో చేంజ్ చేసుకోవచ్చు, లేదంటే కాలేజ్ చేంజ్ చేసుకోవచ్చు. సో don't worry, panic అవ్వకండి. ఎవరైనా గైడెన్స్ తీసుకోండి, ఎవరెందుకు మా గైడెన్సే తీసుకోండి. మీరు కాల్ చేస్తే మీకు కెరియర్ గైడెన్స్ అనేది ప్రొవైడ్ చేయబడుతుంది. So don't worry. So guys, ఎలాంటి హెసిటేషన్ లేకుండా, ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా రేపు ర్యాంక్ చూసుకున్న తర్వాత నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది కాబట్టి కౌన్సిలింగ్కి రెడీ అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.